ఎందుకు బాగుండు వాళ్ళు
ఒక రెండు నిమిషాలు.
Okay, start.
Okay. ప్రభుత్వం మహిళలకి ఉచిత బస్సు పేరున పెట్టడం వల్ల ఆటో డ్రైవర్లకి ఉపాధి లేక చాలా ఇబ్బందులు పడే పరిస్థితి కనబడతా ఉంది. ఎందుకంటే ఈ ఆటో డ్రైవర్లుగా ఉన్నందుకు చాలామంది చదువుకుని వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు లేక చివరికి కుటుంబాలు పోషించడానికే వాళ్ళు ఎంచుకున్న ఉపాధి ఆటో. అలాంటి ఆటోలు కూడా ఇవాళ ఏంటంటే ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం వల్ల వాళ్ళకి తీవ్రంగా ఉపాధి అనేది నష్టం జరుగుతూ ఉంది. అయితే ఇవాళ ఆటోకి సంబంధించింది వీళ్ళకి వీళ్ళ కూలిపరచడం వరకు ప్రభుత్వం వాహన మిత్ర అనే పథకం తీసుకొచ్చింది. మరి వాహన మిత్ర సంబంధించింది కొద్ది రోజులు మాత్రమే టైం కేటాయించడం జరిగింది. మా ఆటో వర్కర్స్ యూనియన్ తరఫున మేము ఏం చెప్తున్నా అంటే వాహన మిత్ర పథకాన్ని గడువు పెంచండి. అలాగే ఇవాళ ఫిట్నెస్ సర్టిఫికేట్లు అడుగుతూ ఉన్నారు. సచివాలయాలకు సంబంధించిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే చాలా లేట్ అవుతూ ఉంది. సచివాలయాలకు వెళ్తే సక్రమంగా పని జరగట్లేదు. ఆ వెంటనే సచివాలయాలు ఫిట్నెస్ సర్టిఫికేట్లు పూర్తి చేసిన సహకరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే ముఖ్యంగా ఇవాళ ఉచిత మహిళలకి బస్సు ఫ్రీ బస్సు పెట్టడం వల్ల వాళ్ళకి చాలా ఇబ్బందులు వస్తుంది. విద్యార్థులకి ప్రత్యేకించి ఈ బస్సులు పెట్టాలని చెప్పేసి కోరుతున్నాం. అలాగే ఒక ఆటోలో ప్రయాణించేటప్పుడు సుమారుగా ఆరుగురు కన్నా ఎక్కువ పెడితే క్రిమినల్ కేసులు, అనేక రకాల కేసులు పెట్టి ఆటో డ్రైవర్లు ఇబ్బంది పెడతా ఉన్నారు. మరి ఇవాళ ప్రభుత్వం ఆర్టీసీ బస్సులో ఆర్టీసీ బస్సుకి ఎంతమంది పడతారో అంత మించి ప్రయాణం చేస్తూ ఉన్నారు. మరి ప్రమాదాలు జరిగితే ఉంటే ఎవరు బాధ్యత వహిస్తారని చెప్పేసి ఈ రోజున మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. పరిమితి మించి వాళ్ళ ప్రయాణం చేయకూడదని మీరు ఆంక్షలు తీసుకురావాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. ఇక రెండోదిగా ఉచిత బస్సులు అనేది సపరేట్గా ఉండాలి తప్ప అన్ని బస్సులకి ఆ సౌకర్యాలు కల్పించకూడదని చెప్పేసి కోరుతున్నాం. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచన చేసి ఆటో కార్మికులకు ఉపాధి కల్పించే విధంగా, అలాగే ఈ వాహన మిత్ర పథకాన్ని ఇంకా గడువు తేదీ పెంచే విధంగా, సర్టిఫికేట్ తొందరగా అదే విధంగా అధికారులకు ఆదేశించాలని చెప్పేసి కోరుతున్నాం. ఫ్రీ బస్సులు సపరేట్గా నియమించాలని చెప్పేసి కోరుతున్నాం. బస్సుకు పరిమితి మించిన జనాన్ని మించడం వల్ల ప్రమాదాలు జరిగితే ఈ రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నా పేరు తోకల ప్రసాద్, ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి.